Hi, welcome to Learn with Doctor Jayanth. Let's have new learning today. I want to give core understanding of U P S C syllabus completely, such that I'll give themes of all the subjects. Each theme లో అన్ని చాప్టర్స్ ఇంట్రడ్యూస్ అవుతూ, చాప్టర్స్ కి చాప్టర్స్ కి మధ్య కనెక్షన్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ, సబ్జెక్ట్ కి సబ్జెక్ట్ కి మధ్య కూడా వీలైనంత వరకు కనెక్షన్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ, ఓవరాల్ అన్ని సబ్జెక్ట్స్ మీద అండర్స్టాండ్ ఇవ్వడానికి I try. In which first lecture is regarding ancient history, because ancient history మనకి బేసిక్ గా లైఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కౌంట్ అవుతుంది కాబట్టి I'm taking that one first. So to understand history, whether it is ancient, medieval, modern, ఏదన్నా కానీ, you need to know the meaning of two words. That is, one is culture and other is civilization. Very important. Culture అంటే simply to define this way of life. The way of life includes lots of things: customs, traditions, belief systems, religious aspects, political aspects, economic aspects, scientific aspects. ఇప్పుడైతే like artificial intelligence, social media, education, everything has been part of our lives. ఇవన్నీ కలగలిపితే మనకి ఒక వే ఆఫ్ లివింగ్ అనేది వస్తుంది. ఆచార వ్యవహారాలు, మ్యారేజ్ సిస్టమ్ సంబంధించిన ప్రిన్సిపల్స్, దానికి సంబంధించిన ముందు నుంచి మనకు నమ్మకాలు, political aspects, economic aspects, everything will count together to define culture. ఎందుకంటే కల్చర్లో ఈ అన్ని విషయాలు దాగి ఉంటాయి. మనకు తెలియకుండా మన జీవన విధానాల్లో ఇవన్నీ ఉంటాయి. That is culture. But civilization అంటే గిన మన జీవన విధానాన్ని సింప్లెస్ట్ ఫామ్ కి తీసుకెళ్ళడానికి, సింప్లెస్ట్ ఫార్మ్ ఆఫ్ లివింగ్ ని మనం ఇచ్చేయడం కోసము మనం education, technology, communication, better systems in political system, law and order ensure చేసుకొని, అంటే మోర్ ఈక్విటీ ఓరియంటెడ్ గా పెట్టుకొని, ఇటువంటి ఆస్పెక్ట్స్ అన్నింటినీ మనం యూజ్ చేసుకునేసి సింప్లెస్ట్ ఫార్మ్ ఆఫ్ లైఫ్, దాన్నే సివిలైజ్డ్ లైఫ్ అంటాం మనం. So to define in simple line, the way we live is our culture, and the simplest form of life one can have is the civilized life. అది సివిలైజేషన్. ఈ రెండు ఆస్పెక్ట్స్ ఎందుకంటే గిన, ఈ రెండు ఆస్పెక్ట్స్ అర్థం చేసుకుంటే మనకి HISTORY అర్థం చేసుకోవడానికి ఈజీ అవుతుంది అని చెప్తున్నానంటే, first let's define what is history. History అంటే స్టడీ ఆఫ్ పాస్ట్ అనుకుంటారు. Exactly, of course it is true, but is it is not exact true.
The study of change in the past అంటే చేంజెస్ ఏవైతే జరుగుతున్నాయి మన పాస్ట్ నుంచి, ఆ చేంజెస్ మొత్తం, ఆ చేంజెస్ ని ఆ చేంజెస్ ఎలా వస్తున్నాయి అనే విషయాన్ని మనం చదవడమే HISTORY అవుతుంది అనమాట. It's not the study of the past, it's the study of change in the past. This is the definition given by Yuval Noah Harari. And నాకు కూడా I sincerely like the definition because whenever I study history, మనకు తెలియని thread of continuum is there. మనం అన్నోటిసబుల్ లో ఉన్న thread of continuum between every, like ఒక టైం పీరియడ్ కి ఇంకో టైం పీరియడ్ కి ఒక థ్రెడ్ ఆఫ్ కంటిన్యూమ్ అనేది ఉంటూ ఉంటుంది. CHANGE అనేది వస్తూ వస్తూ అక్యుములేట్ అవుతూ న్యూ ఏజ్ అనేది వస్తూ ఉంటుంది. So acknowledge with the definition. ఇందాక నేను కల్చర్ అంటే డిఫైన్ చేశాను. ఈ రోజు కల్చర్ అండర్స్టాండ్ చేసుకోవడానికి it's very simple because we have established norms, traditions and everything is documented. Literature is there, everything is there. So ఈ రోజు కల్చర్ అండర్స్టాండ్ చేసుకోవడానికి it's very easy. But ఎప్పుడైతే హ్యూమన్ ఎవల్యూషన్ జరిగిందో, ఏప్స్ నుంచి హోమోసేపియన్ ఎవాల్వ్ అయ్యారు, ఆస్ట్రలోపిథికస్ వచ్చింది, ఏప్స్ నుంచి ఆస్ట్రలోపిథికస్, అక్కడి నుంచి దాని తర్వాత ఒక ఫైవ్ స్టేజెస్ దాటాక ఫిఫ్త్ స్టేజ్ లో హోమోసేపియన్ సేపియన్స్ రావడం అనేది జరుగుతుంది. Homo sapiens first early human being ఏదైతే ఉన్నారో ఆ టైంలో కూడా కల్చర్ ఉంది. ఎందుకంటే wherever there is human being, there is culture is available. Of course human human beings ఉన్న ప్రతి చోట సివిలైజేషన్ పోవచ్చు, బట్ కల్చర్ తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే అక్కడ జీవన విధానం దాగి ఉంటుంది, అక్కడ వాళ్ళకి నడిపించే ఒక నమ్మకాలు దాగుంటాయి, అలవాట్లు దాగుంటాయి. They will establish some connection with the supreme God, religious aspects దాగుంటాయి. They will govern ఆ రీసోర్సెస్ ని ఎట్లా మనం డివైడ్ చేసుకుందామని చెప్పి political system they will evolve, economic systems ఉంటాయి. అఫ్ కోర్స్ అవన్నీ ప్రీమెచ్యూర్ కావచ్చు కాక కల్చర్ is there. ఆ టైంలో ఎలా ఉండింది culture when the human born, human mind is born, అవన్నీ అర్థం చేసుకోవడం కూడా పార్ట్ ఆఫ్ the history అవుతుంది. ఇవే అర్లీ కల్చర్స్ అంటాం. ఎస్పెషలీ HISTORYలో అర్లీ హిస్టారిక్ కల్చర్స్ మనకి ప్రీ HISTORY అండ్ ప్రోటో HISTORYలో ఉన్న కల్చర్స్ మొత్తము అర్లీ హిస్టారిక్ కల్చర్స్ గా మనం డిఫైన్ చేయబడతాం. అర్లీ హిస్టారిక్ కల్చర్ లో, ప్రీ హిస్టారిక్ కల్చర్ లో మనం చూసినట్టయితే రిటన్ డాక్యుమెంట్స్ లేవు. ఈ రోజు మనకి రిటన్ డాక్యుమెంట్స్ ఉంది. అందుకనే the part of the A part లో అయితే గినా మనం రిటన్ డాక్యుమెంట్స్ ని ఎవిడెన్స్ గా యూజ్ చేసుకుని HISTORYని అర్థం చేసుకోవడానికి హెల్ప్ అవుతుందో ఆ టైం పీరియడ్ ని HISTORY అంటున్నాం. అదే ఈవెంట్స్ ని మనం అర్థం చేసుకోవడానికి రిటన్ డాక్యుమెంట్సే లేవనుకోండి, ఆ టైం పీరియడ్ లో మనం ప్రీ HISTORY అంటున్నాం.
ఒకవేళ రిటన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, we are not able to decipher yet, దాన్ని ప్రోటో HISTORY అంటున్నాం. So broadly history is divided into three types: pre history, proto history and history. Where pre history is no written records, proto history is having written records but we are not able to decipher it, and history is there is written records, ample amount of ample records, written records ఉన్నాయి. With that we'll able to decipher history very easy. Pre హిస్టరీలో చూసినట్టయితే మరి ఎలా ఆ లైఫ్ కల్చర్, అక్కడున్న లైఫ్ ఈవెంట్స్ ని, ఆ కల్చర్ ని ఎలా మనం అర్థం చేసుకోగలము అంటే గిన, that is through archaeological excavations. Archaeological excavations తీసి దాంతో ప్లస్ స్టడీ ఆఫ్ the కొన్ని స్క్రిప్చర్స్ ఉంటుంది, ఎపిగ్రఫీ అంటారు. Study of scriptures is epigraphy. ఆ టైమ్స్ లో ఏమన్నా ఉన్న బోన్స్ కానీ, లేకపోతే అక్కడ వాడిన టూల్స్ కానీ, లేకపోతే వాళ్ళు ఏమన్నా కాయిన్స్ ఏమన్నా వాడింటే ఆ కాయిన్స్ కానీ, study of coins is numismatics. Okay, వీటిని అన్నింటినీ యూజ్ చేసి, లేకపోతే వాళ్ళు ఏమన్నా కేవ్స్ లో ఉంటే ఆ కేవ్స్ లో వాళ్ళు ఏమన్నా పెయింటింగ్స్ చేసి ఆ పెయింటింగ్స్ కానీ, వీటిని అన్నింటినీ రెఫరెన్స్ చేసుకుని మంచి మన లైఫ్ ని కన్స్ట్రక్ట్ చేయగలము ఆ టైంలో కూడా, even though written records not there. Ethno archaeology అని ఒక గ్రూప్ ఉంటుంది, ఒక స్టడీ, ఒక బ్రాంచ్ ఉంటుంది ఆంథ్రోపాలజీలో. ఆ ఎథ్నో ఆంథ్రోపాలజీ వాళ్ళు ఏం చేస్తారంటే గిన ఆ అర్లీ పాయింట్ అర్లీ పీరియడ్ లో ఉన్న ఎక్స్కవేట్ అయిన థింగ్స్ ని దెల్ డేట్ సమ్హౌ. డెండ్రోక్రానియాలజీ అనే ఒక టెక్నిక్ ఉంటుంది, సి ఫోర్టీన్ కార్బన్ డేటింగ్ అనే టెక్నిక్ ఉంటుంది. ఈ రెండు డేటింగ్ టెక్నిక్స్ యూజ్ చేసుకునేసి ఇది ఈ టైం పీరియడ్, ఈ time period they will date. Of course A time period అని మనకు తెలుస్తుంది. దాని తర్వాత చేశాక ఇప్పుడు బతుకుతున్న కల్చర్స్ లో సింప్లెస్ట్ కల్చర్ ఏది ఉంటుందో దాన్ని స్టడీ చేస్తారు. ఆ సింప్లెస్ట్ కల్చర్ ని స్టడీ చేసి ఆ సింప్లెస్ట్ కల్చర్ లో ఈ టూల్స్, ఈ ఎక్విప్మెంట్స్ ఏవైతే వాడుంటారో వాటిలో కొన్ని రిలేషన్, కొన్ని కోరిలేషన్స్ ఫైండ్ అవుట్ చేస్తారు. ఫైండ్ అవుట్ చేసి వాళ్ళు ఇప్పుడున్న సింపుల్ కల్చర్స్ ఇంకా అటువంటి టూల్స్ ని ఇటువంటి ఇటువంటి వాటి వాడుతున్నారు అంటే ఫలానా టైంలో కూడా ఈ ఈ వాటికి వాడి ఉండొచ్చు అంటే జీవన విధానం. పెయింటింగ్స్ ఉంటాయి. ఆ పెయింటింగ్స్ లో కొన్ని మీనింగ్స్ ని డిసైఫర్ చేస్తారు. They'll grab some meaning out of them. They'll find ఈ వాళ్ళ పెయింటింగ్స్ లో ఈ నమ్మకాలు ఉండి ఉండొచ్చు, some information out of it, and they'll construct history. That is how history construction has happened in pre history and proto history. అంటే మనం చూసినట్టయితే గిన అర్లియస్ట్ ఫార్మ్ ఆఫ్ లైఫ్ లో మనకి త్రీ కల్చర్స్ మనకి యాక్చువల్ గా అప్పుడు హౌ వాళ్ళ కల్చరల్ కన్స్ట్రక్ట్ అంతా ఏం చేశారంటే, you need to know very very చాలా Interesting thing you need to know. ఆ కల్చర్స్ ప్రిడామినెంట్ గా ఏ టూల్ ని యూజ్ చేసి వాళ్ళు ఆ కల్చర్ సర్వైవల్ అనేది, ఆ కల్చర్ మొత్తం బతకడానికి ఏదైతే హెల్ప్ అయిందో ఆ టూల్ ని బేస్డ్ గా ఆ కల్చర్స్ పేర్లు పెట్టేశారు. లిథిక్ కల్చర్, లిథిక్ అంటే స్టోన్, అంటే స్టోన్ యూజ్ చేసుకునేసి వాళ్ళు వాళ్ళకున్న ఇమీడియట్ థ్రెట్ ఫ్రమ్ అనిమల్స్, లేకపోతే నైబరింగ్స్, నైబర్ పీపుల్, లేకపోతే ఎన్ని మనకి ఈ లాట్స్ ఆఫ్ జంతు ప్రపంచంలో అనిమల్స్ తో పాటు అనిమల్స్ తో కానీ మనుషులు మనుషుల మధ్య గొడవలు కానీ ఇటువంటి వాటికి అన్నిటికీ వాళ్ళు సపోర్ట్ గా ఉండడానికి కొన్ని స్టోన్స్ గా సెక్యూర్డ్ గా వాడారు. ఆ టూల్స్ ని స్టోన్స్ గానీ వాడారు. ఆ టైం పీరియడ్ లో ఉన్న కల్చర్స్ అన్నింటినీ లిథిక్ కల్చర్స్ అన్నారు. Over the time period period of time, because of their thinking ability, వాళ్ళు ఇంకాస్త స్మూత్ చేసుకోవడానికి they started using tools. Metals తో వాడిన టూల్స్ వాడారు, కాపర్ తో యూస్ చేసిన టూల్స్ వాడగలిగారు, ఐరన్ తో యూస్ చేసిన టూల్స్ వాడగలిగారు. అందుకనే కాపర్ ఏజ్, చాల్కోలిథిక్ ఏజ్ అంటాం. దాని తర్వాత ఐరన్ ఏజ్ అంటాం. లెట్స్ ఆ టైం లైన్ మొత్తం I I let you know. You need to understand how the change is happening, because history is the study of change in the past. It's not the study of the past. Study of the past అంటే you can't just మనం జస్ట్ నేను బట్టి కొట్టుకుంటూ అలా కాదు. ఆ change ని అర్థం చేసుకుంటూ దానికి సంబంధించిన అండర్స్టాండింగ్ పెట్టుకొని you need to understand and facts remember చేసుకుని ముందుకెళ్తూ ఉండాలి. ఆ APPROACH మాత్రం మనకి హెల్ప్ అవుతుంది ఎగ్జామ్. లిథిక్ ఏజ్ లో మనకి ఈ స్టోన్ యూస్ చేసిన దాంట్లో కూడా చూడు, ఫస్ట్ అర్లియెస్ట్ టైంలో వాళ్ళు స్టోన్ ఏది కనిపిస్తే దాన్ని ఉన్నట్టుండి వాడేశారు. హ్యాండ్ ఇదేదో స్టోన్ షేపనింగ్ చేయడానికి ఎక్స్ట్రా ఎఫర్ట్ ఏం పెట్టుకోకుండా వాళ్ళు వాడడానికి ఏ స్టోన్స్ అయితే వాళ్ళకి ఫీజిబుల్ గా అనిపిస్తుందో వాటిని వాడేశారు. ఆ టైం పీరియడ్ ఏమంటామంటే లోయర్ పేలియోలిథిక్ పీరియడ్ అంటాం. స్టోన్స్ తీసుకునేసి ఉన్నట్లు ఒక సైడ్ షార్పన్ చేయడం స్టార్ట్ చేస్తారు. It's like ఒక సైడ్ షార్పన్ ఉన్నప్పుడు లైక్ ఇమ్మీడియట్ అనిమల్స్ నుంచి ఏదైనా థ్రెట్స్ ఉన్నప్పుడు, లేకపోతే చెట్లు నరక, ఎందుకంటే at the time living was very very simple, like hunting and gathering. కాబట్టి they have they use to use that weapon. వాటిని ఫ్లేక్స్ అంటారు, దాన్ని ఏజ్ ఆఫ్ ఫ్లేక్స్ అంటారు. అంటే ఒక స్టోన్ ని ఉన్నది ఉన్నట్టు తీసుకోకుండా కొద్దిగా ఒక ఎఫర్ట్ వన్ సైడ్ తీసుకునేసి ఆ ఫ్లేక్స్ ఏదైతే వాడారో అది like middle paleolithic time period లో జరిగింది. అంటే పేలియోలిథిక్, పేలియో అంటే ఓల్డ్ స్టోన్, లిథిక్ అంటే స్టోన్ ఏజ్. ఆ ఓల్డ్ స్టోన్ ఏజ్ లో లోయర్ పేలియోలిథిక్, లోయర్ పేలియోలిథిక్ లో హ్యాండ్ యాక్సిస్ ఏ స్టోన్ అయితే వాడగలిగితే దాన్ని వాడారు. నెక్స్ట్ స్టేజ్ లో ఒక స్టోన్ ని ఒక సైడ్ షార్పన్ చేసి ఫ్లేక్స్ లాగా చేసుకుని వాడగలిగారు. దాని నెక్స్ట్ స్టేజ్ వస్తే రెండు సైడ్లు వాడి దాన్ని బ్లేడ్స్ అంటారు, అది బ్లేడ్స్ లాగా కన్వర్ట్ చేసుకునేసి వాళ్ళు వాడగలిగారు. అంటే హౌఎవర్ నీకు ఆ స్టోన్ కూడా చూడండి ఉన్నది ఉన్నట్టు వాడడంతో పాటు కొద్దిగా రిఫైన్ అవుతుంది యూసేజ్ లో.
దాని తర్వాత లైక్ మీసోలిథిక్ కల్చర్ అనేది వస్తుంది. ఆ మీసోలిథిక్ కల్చర్లో ఆ స్టోన్ ని వాళ్ళు ఉన్నది ఉన్నట్టు వాడకుండా, like you need to understand, Paleolithic కి మీసోలిథిక్ టైం పీరియడ్ మధ్యలో గ్లోబల్ వార్మింగ్ జరుగుతుంది. అంతకుముందు మొత్తం మొత్తం చాలా కోల్డ్ ఎన్విరాన్మెంట్ ఉండే, అట్లా ఉండే. గ్లోబల్ వార్మింగ్ వచ్చాక మొత్తం కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్ అగ్రికల్చర్ కానీ వీటికన్నిటికీ గ్రాస్ కానీ వీటికన్నిటికీ క్రాప్స్ ఈల్డ్ చేయడానికి వాటికన్నిటికీ కండ్యూసివ్ గా తయారైపోయింది. ఎప్పుడైతే గ్లోబల్ వార్మింగ్ it added temperature, దానికి అనుగుణంగా కొద్దిగా ప్లాంట్స్ బాగా గ్రో అవ్వడం, గ్రో అన్ని అవడం అనేది అంతా జరిగింది. సో ఎప్పుడైతే కండ్యూసివ్ గా తయారైందో వాళ్ళు ఇంకాస్త హ్యాండీగా చేసుకుని వాళ్ళు ఎక్కడ వీలైతే అక్కడ ఆ వెపన్ ని తీసుకొని వెళ్ళాలనే కోరిక ఉంది వాళ్ళకి. అట్ the same time ఒకే చోట బతకకుండా వాళ్ళు ఎక్కడైనా వెళ్ళొచ్చు, వెళ్ళే ప్రతి చోట ఆ టూల్ ని తీసుకెళ్లాలా అనే ఆలోచన కోసం they started ఈ టూల్స్ ని స్మాల్ టూల్స్ అంటే మీడియం షేప్ గా రిఫైన్ చేయడం స్టార్ట్ చేశారు. It added lots of value to them. అందుకే ఇది ట్రాన్సిషన్ ఫేజ్ అంటాం అనమాట. దాని తర్వాత చిన్న చిన్న టూల్స్ తయారు చేసుకోవడం స్టార్ట్ చేశారు. దాన్ని నియోలిథిక్ టైం పీరియడ్ అంటాం. ఆ నియోలిథిక్ టైం పీరియడ్ ఇంకా మీసోలిథిక్ టైం పీరియడ్ లోనే దాంతో పాటు వాళ్ళ అనిమల్స్ ని డొమెస్టికేట్ చేయడం కూడా స్టార్ట్ చేశారు. బట్ ప్లాంట్స్ ని అయితే వైల్డ్ లో ప్లాంట్ చేశారు. వైల్డ్ లో ప్లాంట్ చేశారంటే ఎక్కడ కనిపిస్తే అక్కడ కొద్దిగా ఇత్తనాలు వేయడము, అది చెట్టుగా పడుతుంది, ఓకే దాన్ని తీసుకునేసి they use to eat. దాని తర్వాత నియోలిథిక్ దీనికి వచ్చినప్పుడు domestication of plants also started. Domestication of plants and animals both are started. ఎప్పుడైతే డొమెస్టికేషన్ ఆఫ్ ప్లాంట్స్ స్టార్ట్ చేసిందో, ఇది నా చేను, ఒక చేను లాగా తయారు చేసుకోవడం. చేను అంటే ఏంటి? ప్రొటెక్టెడ్ ప్లేస్ లో your cultivating crop, అది జరుగుతోంది. దాని వల్ల అప్పుడు వాడికి అరే మనం ఇక్కడ నుంచి ఇంకా ఇష్టం వచ్చినట్టు అక్కడ ఇక్కడ ఇక్కడ పోవాల్సిన పని లేదు, సెటిల్డ్ గా ఒక చోటు ఉండి మనం బతకచ్చు అని settled life has started. First agriculture revolution has started. That's how it has been started. ఇవన్నీ ప్రీ హిస్టారిక్ అర్లీ కల్చర్స్. ఇవన్నీ కూడా ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ తో, వాటి ఎక్స్కవేషన్స్ తో మనము అర్థం చేసుకున్న హిస్టారిక్ కల్చర్స్. దీని నెక్స్ట్ టైం పీరియడ్కి వచ్చేటప్పటికి ప్రోటో HISTORY టైం పీరియడ్. దానికి ఎందుకు ఆ next time period proto history ఎందుకు అంటున్నామంటే, ఒకటి ఇంపార్టెంట్, రిటన్ రికార్డ్స్ ఉన్నాయి, but we're not able to decipher, దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం కాబట్టి దాన్ని ప్రోటో HISTORY దానిలో మనం పెట్టాము. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ గా మనం అప్పటి వరకు నియోలిథిక్ వరకు స్టోన్ తో యూజ్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి metals have been started into the lifes of the people. Copper invent చేయబడింది. అండ్ వాళ్ళు domestication of plants and animals ఈ డొమెస్టికేట్ చేయడానికి, సెటిల్డ్ లైఫ్ లీడ్ చేయడానికి ప్రతి ఒక్క దానికి వాళ్ళు కాపర్ వాడడం అనేది స్టార్ట్ చేశారు. అంతకు ముందు బతకడానికి ఫుడ్ తీసుకోవడమే అంటే ఏంటి, ఆ టైంలో nature is Like we are not controlling the nature, nature is controlling అని మనకి. We are also part of animal kingdom. We have not yet become social animal. Social animal అనేది ఎప్పుడు? The moment మనము మన పక్కనున్న అనిమల్స్ ని, అనిమల్ వరల్డ్ ని, లైక్ జాగ్రఫీ మొత్తాన్ని మనం మ్యానిపులేట్ చేస్తూ మన కంట్రోల్లో తెచ్చుకునేసి, okay, see all the animals in the animal are gregarious, but man మాత్రమే సాలిటరీ గాను ఉండగలడు, గ్రిగారియస్ గాను ఉండగలడు. ఈ ఫ్లెక్సిబిలిటీని ఏర్పరచుకొని నేచర్ ని మ్యానిపులేట్ చేస్తూ హ్యూమన్స్ సోషల్ అనిమల్ గా ఎవాల్వ్ అయ్యారు over the time period. Next you need to know, ఇది ఎప్పుడైతే కాపర్ లైఫ్ లో వచ్చిందో అప్పటి నుంచి కేవలం వాళ్ళు బతకడం కోసం పని చేయడం కాదు, అప్పటికి కూడా వాళ్ళకి ఏంటంటే అగ్రికల్చర్ సర్ప్లస్ గా ప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళ కాపర్ మెటల్స్, కాపర్ టూల్స్ అనేవి తయారైపోయినాయి. అందుకని ఈ చాల్కోలిథిక్ ఏజ్ లో, హరప్పన్ సివిలైజేషన్ లో, ప్రోటో HISTORY లో, టైం పీరియడ్ లో first time urbanization Indian ancient history witness అయింది. ఎప్పుడైతే అది విట్నెస్ అయిందో most of the urban centers Indus Valley ఆ రివర్ కి చుట్టుపక్కల ఉండే, north west part of the ఇండియాలో చాలా ఎక్కువ ఉండే. అప్పుడు డెవలప్ అయిన సిటీస్ చూస్తే గిన వెల్ ప్లాన్డ్ సిటీస్ గా ఉన్నాయి. గ్రిడ్ ప్యాటర్న్ లో హౌసెస్ ఉన్నాయి, వాటర్ ట్యాంక్స్ వితౌట్ లీకేజ్, అంటే అంత technology ఉంది వాళ్ళ దగ్గర. గ్రానరీస్ ఉన్నాయి స్టోర్ చేసుకోవడానికి, స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ వెల్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. This tell something about health, drinking water, వీటికి ఎంత ప్రామినెన్స్ ఉంది అని చెప్పి. అండ్ సొసైటీ కూడా లైక్ రిచ్ పీపుల్ మొత్తం కొద్దిగా అప్పు ప్రాంతంలో ఉన్నారు, పూర్ పీపుల్ మొత్తం కింద లోయర్ ప్లాట్ఫామ్ లో ఉన్నారు. ఆ రైజ్ ప్లాట్ఫామ్ లో ఏదైతే ఉందో దాని రైజ్ ప్లాట్ఫామ్ ని సిటడల్ అంటారు. ఇన్ డీటెయిల్ మనం హరప్పన్ సివిలైజేషన్ చేసినప్పుడు ఇంకా డీటెయిల్ గా తీసుకుంటూ వెళ్తాం. But I want you to trace out the change that's happening from the time of human evolution to throughout the history. ఆ CHANGE ని పరిగణించండి, ఆ CHANGE ని ఒక లాజిక్ తో అర్థం చేసుకోండి. That is the modern man, understanding the history, understanding the changes in the history through proper reasoning, through proper logic is very very important. However, ఈ అర్బనైజేషన్ అయ్యాక you need to understand, urbanization జరిగింది, but however it's not sustained because lots of కొన్ని థియరీస్ ఏం చెప్తుంది, ఎపిడమిక్స్ వచ్చి అయ్యింది, కొన్ని థియరీస్ అర్త్క్వేక్స్ వచ్చింది, కొన్ని థియరీస్ వచ్చేసి ఆర్యన్ ఇన్వేషన్ జరిగింది, అంటే లాట్స్ ఆఫ్ థింగ్స్ చెప్తే హౌఎవర్ హౌఎవర్ సస్టైన్ అవ్వలేదు. ఆ ఫేజ్ అలా ముగిసడం అనేది జరిగింది. దాని తర్వాత ఫేజ్ మనకి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అనేది, I'm sorry, ఈ Harappan civilization, Indus Valley civilization, దాని దాని తర్వాత ఫేజ్ లో ఉన్నవి నుంచి మనకి ప్రాపర్ రిటన్ రికార్డ్స్ మీద మనకి ప్రాటన్ రిటర్న్ ఎవిడెన్సెస్ మీద HISTORY కన్స్ట్రక్ట్ చేయడం అనేది జరుగుతుంది. Vedic age, you have reference. Vedic age లో లైఫ్ ఎలా ఉండింది, మ్యారేజ్ సిస్టమ్ ఎలా ఉండింది, సొసైటీ ఎలా ఉండింది, ఇగాలిటేరియన్ ఉందా, ఉమెన్ స్టేటస్ ఏంటి, వాళ్ళ లైక్ లా మేకింగ్ ఎలా ఉండింది, పొలిటికల్ సిస్టమ్ ఎలా ఉండింది, సభా సమితీస్ ఉన్నాయంటున్నారు ఆ టైంలో. ఉమెన్ ఆల్మోస్ట్ ఇగాలిటేరియన్, ఉమెన్ కూడా బెటర్ ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ఉండే, లా మేకింగ్ లో వాళ్ళకి ప్రాపర్ ఇది ఉండే, లా డిస్కషన్ దీనిలో ఉండే, ఎల్డర్ హౌస్ లో కూడా వాళ్ళకి ఉండే, ఆల్మోస్ట్ డెమోక్రటిక్ సెటప్ ఉండే. వేదాస్ రెఫరెన్స్ చేసుకుని లైఫ్ కన్స్ట్రక్ట్ అయింది అంటున్నారు. Vedas are hymns which are not written, which are not codified, but ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్ కి యాజ్ ఎ knowledge గా ట్రాన్స్ఫర్ అయింది, ఓరల్ ట్రెడిషన్. ఇలాంటివన్నీ చే- ఇలా ఇలాంటి వాటితో లైఫ్ అంతా కన్స్ట్రక్ట్ అయింది ఆ టైంలో. Some the life somehow the life was egalitarian. ఆ టైంలో సోషల్ స్ట్రక్చర్ లో caste system ఉందే, వర్ణ సిస్టమ్ ఉంది అని రెఫరెన్స్ ఉంది. హౌఎవర్ ఆ వర్ణ సిస్టమ్ అనేది it's not link to birth. ఇప్పుడు ఎట్లా ఉంది, ఒకటి ఏ కులంలో పుడితే ఆ కులంలో వాడు అదే కులంలో చేస్తాడు, వాడి కొడుకు అదే కులం, అంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. ఓపెన్ ended వర్ణ సిస్టమ్. వాడు పుట్టినాక ఏదైతే పని నేర్చుకుంటాడో దానికి అనుగుణంగా వాడు వర్ణ ఏ వర్ణాలో వెళ్తాడు. If he learn the art of ఒక సోల్జర్ కు ఉన్న యుద్ధ శక్తులన్నీ వస్తే గిన, యుద్ధ విద్యలు వస్తే he'll become the Kshatriya. If he learn chanting he'll become the Brahmin. కుల వృత్తులు ఏదైనా నేర్చుకుంటే he'll become the Shudra. Trader trader techniques అన్ని నేర్చుకున్నాయి ఒకవేళ అలా అలా చేస్తే he become the Vaishya. However ఏ ఏ వర్ణాల్లో పుడితే వాడు ఆ వర్ణాలో ఉండాల్సిన అవసరం లేదు. ఒక ఒక బ్రాహ్మిన్ కొడుకు శూద్రుడు అవ్వచ్చు, క్షత్రియ కొడుకు బ్రాహ్మిన్ అవ్వచ్చు, శూద్రుడి కొడుకు బ్రాహ్మిన్ అవ్వచ్చు. ఎందుకంటే ఓపెన్ ended వర్ణ ఉండింది ఆ టైంలో. సో ఆ టైంలో లైఫ్ అలా ఉండింది. తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్ బీసీలో you need to early Vedic age మళ్ళీ రూరల్ సెటప్ లో వెళ్ళిపోయింది. You need to know this. Then fifteen hundred బీసీలో ఐరన్ అనేది కనుక్కోవడం జరిగింది. ఐరన్ కనుక్కున్నాక లైఫ్ లో మళ్ళీ చాలా చేంజెస్ రావడం అనేది జరుగుతుంది. This is very important. ఎందుకంటే కాపర్ ఏదైతే ఉందో దాని నుంచి లైఫ్ ఏదైతే కన్స్ట్రక్ట్ చేదో ఫైన్, బట్ కాపర్ కూడా కొంచెం నెగిటివ్ ఉంది. ఏంటంటే కాపర్ ని ఆ కాపర్ ని ఎట్లా కావాలంటే ఆ టూల్స్ గా మార్చడానికి సఫిషియెంట్ technology ఒకటి కావాలా, అది అంత ఎవాల్వ్ గా లేదు ఆ టైంలో. And it has the problem with ductility and malleability. అంటే మనం యాక్చువల్ గా కాపర్ ని టూల్స్ అండ్ టూల్స్ గా వాడేటప్పుడు మనం ఏదైనా ఇప్పుడు ఐరన్ దీన్ని ఏ షేప్ లో కంటే ఆ షేప్ లో మనం మలచచ్చు. అదే వేరే వాటిని ఆ షేప్ లో మలచాలంటే ఇరిగిపోతుంది. That is ductility ductility and malleability.
Iron has more that one than copper. So ఒక సూపర్ పవర్ లాగా అయిపోయింది. ఎప్పుడైతే ఈ ఐరన్ వచ్చేసిందో, ఐరన్ ని వాళ్ళకి కావాల్సిన షేప్ లో చేసుకోవడానికి పెద్ద technology అవసరం లేదు. Can make the technology, we can make the iron మనకి ఎట్లా కావాలంటే అట్లా టూల్స్ ఇచ్చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అండ్ దాని తర్వాత ఇష్ట ఆ పది మంది కరెక్ట్ గా అగ్రికల్చర్ మీద పండిస్తే దాని ఫ్రూట్స్ ఏవైతే క్రాప్స్ ఉంటాయో వంద మంది తినొచ్చు అప్పుడు వరకు. అప్పుడు ఇప్పటి నుంచి ఇంతకు ముందు ఎట్లా ఉండింది? సో కాపరు బ్రాంజ్ చాల్కోలిథిక్ ఏజ్ ముందు వరకు అయితే గిన ప్రతి ఒక్కడు పుట్టినోడు వాడి బతుకు మొత్తం ఏంటంటే ఫుడ్ ఫుడ్ కోసం ఫైట్ చేయడమే ఉండింది. కాపర్ అయినాక కొద్దిగా లీజర్ అంతో ఎంతో వచ్చింది. బట్ ఐరన్ వచ్చాక అది ఇంకా మారిపోయింది మొత్తం. దాని వల్ల వచ్చిన చేంజెస్ చాలా ఎక్కువ. ఇది ఇంపార్టెంట్ ఇక్కడ. ఎప్పుడెప్పుడైతే ఎప్పుడైతే మనిషికి అంత ఫ్రీనెస్ దొరికిందో, idle brain is devil's workshop లాగా ఒక ఒక సైడు, ఇంకో సైడు ఆ ఫ్రీ లీజర్ ని ఆర్ట్ ఫామ్స్ ని బిల్డ్ చేసుకోవడానికి, బిజినెస్ ని బిల్డ్ చేసుకోవడానికి మళ్ళీ వీటిని అర్బనైజేషన్ కి రావడం అనేది జరిగింది. అర్బనైజేషన్ రావడం జరిగింది. వీటితో పాటు నెగిటివ్ గా చూసినట్టయితే గిన egalitarian society కాస్త మొత్తం అన్ఈక్వల్ సొసైటీగా మారిపోయింది. Women were restricted to homes, not for higher jobs or higher education అట్లా లేకుండా స్టార్ట్ అయింది. అండ్ సొసైటీ చూసినట్టయితే గిన ఓపెన్ బేస్డ్ వర్ణ సిస్టమ్ నుండి క్లోజ్డ్ బేస్డ్ వర్ణ సిస్టమ్ అయిపోయింది. సో ఎవరైతే బ్రాహ్మణ్ ఉన్నాడో వాడు కొడుకే బ్రాహ్మణ్, వేరే వాడు ఎవరు బ్రాహ్మణ్ కావడానికి వీల్లేదు. క్షత్రియ వాడైతే వాడు కొడుకే క్షత్రియ, వేరే వాడు కొడుకు క్షత్రియ కావడానికి వీల్లేదు. అంటే క్లోజ్డ్ సిస్టమ్ రావడం అనేది జరిగింది. సో ఇది ఎప్పుడైతే అయిందో నీకు వర్టికల్ హైరార్కీ వచ్చింది. అంటే బ్రాహ్మిన్స్ అంటే టాప్, దాని కింద క్షత్రియాస్, దాని కింద ఇది, అట్లా శూద్రులు, అన్టచబుల్స్ అయితే ఇంకా కింద. అన్టచబుల్స్ అంటే అనులోమ ప్రతిలోమ and two kind of like మామూలుగా వీటిలో మ్యారేజ్ సిస్టమ్ లో అంతకుముందు అర్లీ వేదిక్ ఏజ్ లో మ్యారేజ్ వాజ్ అలౌడ్. ఇప్పుడు మ్యారేజ్ ప్రిన్సిపల్స్ లో ఎట్లా ఉండే, సేమ్ వర్ణాలు పెళ్లి చేసుకుంటే ఫైన్, అప్పర్ వర్ణ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే at least acceptable, at least acceptable. But lower వర్ణ అమ్మాయిని తెచ్చుకున్నావు అనుకో, అంటే కింద జాతి అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అనుకో, మా కులం భ్రష్టు పట్టిపోయింది, నీ వల్ల మా కులం భ్రష్టు పట్టిపోయింది, అలాంటి వాళ్ళు మీరు సోషల్ ఎక్స్క్లూజన్కి వెళ్ళిపోండి అంటారనమాట. That is anuloma kind of marriage. Pratiloma అంటే you are marrying the girl from upper caste, that is also agreed somewhere. But anuloma వీళ్ళకందరికీ అన్టచబుల్స్ గా పరిగణించడం అనేది స్టార్ట్ చేసింది. అంటే చూడండి ఎంత ఎన్ని చేంజెస్ అన్ని వచ్చేసాయి లోయర్ వేదిక్ ఏజ్ లో.
లైఫ్ లో చాలా చేంజెస్ వచ్చేసాయి. ఈ చేంజ్ ని ట్రేస్ చేయడమే HISTORYని చదవడం అంటే. ఆ చేంజ్ ని ట్రేస్ చేయకోకుండా ఒక చాప్టర్ లో ఫ్యాక్ట్స్ మొత్తం అది ఇది అది కాదు HISTORY. వీటిని అర్థం చేసుకునేసి వాటిలో ఫ్యాక్ట్స్ ని అర్థం చేసుకునేసి we need to understand and concepts అర్థం చేసుకుని ముందుకెళ్ళాలా. ఐరన్ తెచ్చిన చేంజెస్ లోయర్ వేదిక్ ఏజ్ లో వరకు మనం చూసాం. టుమారో I'm coming with ఈ లోయర్ వేదిక్ ఏజ్ లో ఐరన్ తెచ్చిన చేంజెస్ వల్ల ఇంప్లికేషన్స్ ఎలా ఉన్నాయి చూడు. ఇప్పటివరకు నేను ఒక రాజ్యం గురించి చెప్పలేదు, అంటే రాజ్యాలు ఇంకా ఫామ్ అవ్వనే లేదు. Upper Vedic upper Vedic age, lower Vedic age వరకు రాజ్యాలు ఇంకా ఫామ్ అవ్వలేదు. ఇంక మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకొక ఫ్యాక్ట్ చెప్పు. అర్లీ వేదిక్ ఏజ్ లో ఉన్నప్పుడు జనాస్ అంటారు, అంటే group of people, that's called clan, దాన్నే జనా అంటారు. అంటే వాళ్ళు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో దానికి కట్టుబడాల. లోయర్ వేదిక్ ఏజ్కి వచ్చేటప్పుడు ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ జనాస్ క్లాన్ ఏదైతే డిసైడ్ చేస్తారో దానికి కట్టుబడాల్సిన పని లేదు, వాళ్ళ ప్రాంతానికి కట్టుబడాలి. That is important. Janapadas start అయింది అంటే ఏంటి, ఆ ప్రాంతానికంటే టెరిటోరియల్ దానికి వాల్యూ వచ్చింది. అది ఎప్పుడైతే నా ఇది నా టెరిటోరీ, ఇది నా సరిహద్దు అనేది వచ్చిందో అప్పుడే నా సరిహద్దు అంతవరకు కదా, ఇంతవరకు కాదు కదా అని స్టార్ట్ అయ్యింది. ఒక టెరిటరీకి ఇంకో టెరిటరీకి మధ్య గొడవలు స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి ఎవడైతే బలవంతుడో ఇంకో టెరిటరీని ఆక్రమించుకోవడం స్టార్ట్ అయ్యాయి. దాని మూలాన రాజ్యాలు వచ్చాయి. అలాగే జనపదాస్ వచ్చాయి, మహాజనపదాస్ పదహారు రాజ్యాలుగా ఫామ్ అయ్యాయి తర్వాత. That is how రాజ్యాలు వచ్చింది. అప్పటి వరకు రాజ్యాలే లేవు. ఐరన్ తెచ్చిన చేంజెస్ ఒక రకంగా చూస్తే. This is I want you to understand the change that's happening from the time of life to till now. ఆ చేంజ్ ని అర్థం చేసుకుంటూనే HISTORYని చదవగలిగితే చాలా గమ్మత్తైంది అది HISTORY. I'm stopping here. రేపు మళ్ళీ నేను మహాజనపదాస్ నుంచి ఆ రాజ్యాలు స్టార్ట్ అయినప్పటి నుంచి సెకండ్ ఫేజ్ లో సెకండ్ థీమ్ లో చెప్తాను. ఇలాగే అన్ని సబ్జెక్ట్స్ కూడా ఏవేవైతే కోర్ డిటర్మెంటల్ థింగ్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ ఎస్టాబ్లిష్ చేస్తూ మీకు ఒక కోర్ అండర్స్టాండింగ్, బేసిక్ అండర్స్టాండింగ్ ఇవ్వాలని నా తాపత్రయాన్ని మీరు లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని. అండ్ ఈ రోజు నేను ఈ టైం లైన్ ఏదైతే స్టార్టింగ్ నుంచి చేంజెస్ ఇప్పటి వరకు ట్రేస్ చేశానో వీటి మీద వీటి మీద ఒక క్వశ్చనీర్ తయారు చేస్తున్నాను. M C Q Q questions, very basic questions. అది మన యాప్ లో అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఆ యాప్ లో టెస్ట్ ఇవ్వండి, ఫ్రీ టెస్ట్ ఇవ్వండి. సో that ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇదే చాప్టర్స్ నేను అడ్వాన్స్డ్ కోర్సులో వచ్చినప్పుడు చాలా డీప్ గా తీసుకెళ్తాను. చాప్టర్ ప్రతి చాలా డీప్ గా చెప్తాను. బట్ ఈ అండర్స్టాండింగ్ అనేది very very important, superficial.
Thank you, have good time. వెంటనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఈ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అట్ the same time యాప్తో పాటు ఈ రోజు ఫ్రీ టెస్ట్ ఇవ్వండి. అండ్ మొన్న కూడా ఫ్రీ టెస్ట్ ఇచ్చాను, that is regarding the polity N C E R T class six, దానికి కూడా ఫ్రీ టెస్ట్ ఇవ్వండి. చాలా మంది డౌన్లోడ్ చేసుకున్నారు కానీ ఫ్రీ టెస్ట్ ఇవ్వట్లేదు. టెస్ట్ ఇవ్వండి, టెస్ట్ ఇవ్వండి, టెస్ట్ ఇవ్వండి. మీ బెంట్ ఆఫ్ మైండ్ ని కొద్ది కొద్ది కొద్దిగా షేప్ చేసుకోండి. Okay, have good time, keep learning, bye, meet you tomorrow.